Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, I I T and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade ten. Yes, మీరు చూస్తున్నారు sumantv live ప్రత్యక్ష ప్రసారం ద్వారా. పార్కింగ్ విషయంలో గొడవ జరిగితే చంపేస్తారా? ప్రాణానికి విలువ లేదా? చిన్న లొల్లికే ప్రాణం తీస్తారా? కూర్చొని మాట్లాడితే పరిష్కారం దొరికే గొడవకు విలువైన ప్రాణాలు తీయడం దేనికి? మనుషులకు ఎందుకింత క్రూరంగా మారుతున్నారు? అసలు గతంలో ఎన్నడూ చూడని విధంగా నిత్యం ఒకటే తరహా ఘటనలు వెలుగు చూస్తూ ఉన్నాయి. చిన్న వివాదాలకే చంపేసుకుంటున్నారు, చంపేస్తున్నారు. హైదరాబాద్లో జరిగిన ఓ దారుణం చూస్తే విస్మయానికి గురి చేస్తోంది. కారుపై గీతలు పడ్డాయని ఓ వ్యక్తి ప్రాణాన్ని తీసేశాడు. చైతన్యపురి పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్తపేట ప్రాంతంలో వైష్ణవి రుతిక అపార్ట్మెంట్లో జరిగింది ఈ ఘటన. కాకపోతే ఈ గొడవ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గండ్ర నాగిరెడ్డి పదమూడేళ్లుగా తన కుటుంబంతో కలిసి అదే అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నాడు. అయితే మే ఇరవై ఒకటవ తేదీన అదే అపార్ట్మెంట్లోని flat number four zero two నాలుగు వందల రెండులో అద్దెకుంటున్న సూరి కామాక్షి ఇంటికి ఆ మల్లుడు కృష్ణా జివాజీ వచ్చాడు. ఆయన తన కారును అపార్ట్మెంట్ ఆవరణలో పార్క్ చేసి ఉంచాడు. అంతలో గండ్ర నాగిరెడ్డి బయట నుంచి వచ్చి తన కారును కృష్ణ కారు వెనక నిలిపాడు. కృష్ణా జివాజీ తిరిగి వెళ్లేందుకు కిందికి రాగా తన కారుపై గీతలు కనిపించాయట. కారుపై గీతలు పడ్డానికి నాగిరెడ్డే కారణమని భావించిన జివాజీ అతన్ని కిందకు పిలిపించి దాడి చేశాడు. ఈ దాడిలో గండ్ర నాగిరెడ్డి అక్కడికక్కడే కుప్పకూలి ప్రాణాలు వదిలేశాడు. ఈ హత్య జరిగిన పది రోజుల తర్వాత ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై పోలీసులు గోప్యత పాటించడంతో బయటకు రాలేదని తెలుస్తోంది. ఈ గొడవలో ప్రాణాలు కోల్పోయిన నాగిరెడ్డి ఉమ్మడి ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం నారాయణపురం గ్రామానికి చెందినవాడుగా తెలుస్తోంది. నగరానికి వలస వచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు నాగిరెడ్డి. ఇప్పుడు ఊహించని విధంగా పార్కింగ్ గొడవలో ప్రాణాలు కోల్పోవడం అతడి కుటుంబాన్ని తీవ్ర విషాదం కమ్మేసింది. ఏదేమైనా చిన్న పార్కింగ్ గొడవ కోసం హత్య జరగడం నగరవాసుల్ని ఉలిక్కిపడేలా చేసిందని చెప్పుకోవచ్చు. హైదరాబాద్లో పార్కింగ్ గొడవలు కొత్తేం కాదు, నిత్యకృత్యమే. శరవేగంగా విస్తరిస్తున్న హైదరాబాద్ నగరానికి పార్కింగ్ అతిపెద్ద సమస్యగా మారిందని ఇక్కడ ఖచ్చితంగా చెప్పుకోవాలి. హత్య జరిగిన తర్వాత సకల సౌకర్యాలతో అందంగా ఇల్లులు కట్టుకుంటున్నారు. లిఫ్ట్తో సహా అన్ని హంగులు ఉంటున్నాయి. ఆ అపార్ట్మెంట్స్కి అయితే ఏంటి, ఇండివిజువల్ హౌసెస్కి అయితే ఏంటి, కానీ పార్కింగ్కు మాత్రం ప్లేస్ ఉండడం లేదే. చుట్టం వస్తే ఇంట్లో ఉండేందుకు ప్లేస్ ఉంటుందేమో కానీ ఇంటి బయట వాహనం పార్కింగ్ చేయడానికి మాత్రం స్థలం ఉండదు. ఈ లోపలే మధ్య మధ్యలో గొడవలు, ఎదురింట్లో వాళ్ళు పక్కింట్లో వాళ్ళు అందరూ వచ్చి ఒకటే నానా హడావిడి గొడవలు. అందుకే పార్కింగ్ కోసం గొడవలు జరిగి ఇలా ప్రాణాలు పోతున్నాయని చెప్పుకోవచ్చు.